ప్రేక్షకులకు నమస్తే. ఉన్నత పదవిలో ఉన్నప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా తూచి మాట్లాడాలి. అలా కాకుండా నోటికొచ్చింది మాట్లాడితే ఒక రకంగా మన పరువే పోతుంది. అయితే మరి సీఎం ఆఫ్ తెలంగాణ Revanth Reddy గారు అలా ఎందుకు మాట్లాడారో నాకు అర్థం కాలేదండి. బహుశా కాంగ్రెస్లో ఉన్నాం కాబట్టి కాంగ్రెస్లో ఉన్న పెద్ద లీడర్లని తృప్తిపరచడానికి అలా మాట్లాడారా, లేకుంటే ముస్లింలను తృప్తిపరచడానికి అలా మాట్లాడారా తెలియదు. కానీ ఆయన మాట్లాడిన దాంట్లో చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఏదో గల్లీలో మనం మాట్లాడుకుంటాం కదా, ఏదో పిచ్చాపాటి నోటికి వచ్చింది అలా ఉంది. అయితే నేనేమంటానంటే ప్రేక్షకులు, మనం మాట్లాడేది కేర్ఫుల్గా ఉండాలి. లేదు మనకు తెలియదు అనుకోండి, దాని గురించి మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. సో ఇంతకీ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మనం ఒకసారి విందామండి.
హిందువులలో ఎన్ని దేవతలు ఉన్నారు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉందా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా?
సో ఈయన మాట్లాడింది మరి ఎల్కేజీ పిల్లగాడు మాట్లాడినట్టుంది. పెళ్లి చేసుకొని వాళ్లే స్వామి హనుమాని పూజిస్తారా, లే పెళ్లి కాకుంటే ఒక దేవుణ్ణి పూజిస్తారా? అంటే ఈయన ఎట్లుందంటే ఏదో ఊర్లలో ఎల్లయ్య మల్లయ్య అంటే వాళ్ళని తక్కువ చేయాలని కాదు, ఏదో క్యాజువల్గా మాట్లాడుకుంటాం కదా అలా మాట్లాడుతున్నారు. ఈ సీఎం ఆఫ్ తెలంగాణ ఇలా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా సీఎం గారు. ఇప్పుడు మీకు సనాతన ధర్మం గురించి తెలియదు, ఏ గ్రంథం చదువుకోలేదు, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు అక్కడ. అనవసరంగా ఇంత లో లెవెల్లో మాట్లాడి మిమ్మల్ని మీరే ఎందుకు ఇన్సల్ట్ చేసుకుంటారండి? అవసరం లేదు కదా. మీకు తెలుసు, మీరు గ్రంథాలు చదివారు, సనాతన ధర్మంలో ఇలా ఉంటుంది, దాని గొప్పతనం చెప్పండి. అంతేగాని మరి చీప్గా ఏదో రోడ్ సైడ్ ఎవరో మాట్లాడి ఏ జ్ఞానం లేనివాడు మాట్లాడినట్టు మాట్లాడితే ఎట్లా ఉంటుంది, అలా ఉంది. దీనివల్ల రాంగ్ మెసేజ్ వెళ్తుంది.
అలాంటి మెసేజ్ మనం ఇవ్వకూడదు. మీరు తెలంగాణకి లీడరు, దాన్ని లీడ్ చేస్తున్నారు, ఏ పార్టీ అయినా కావచ్చు, అది ఇమ్మెటీరియల్. బట్ మరీ అంత లో లెవెల్కు పోయి మాట్లాడాల్సిన అవసరం, తెలియని విషయాల గురించి మాట్లాడొద్దండి ఎవరు కూడా, తెలుసుకుని మాట్లాడితే మంచిది. సో నేను ఇలాంటి వాళ్ళకు ఒకటే అడ్వైజ్ ఇస్తానండి, తెలియని విషయాల గురించి అనవసరంగా మాట్లాడి మన పరువును మనం తీసుకోవద్దండి. మీరు ఒక సామాజిక వర్గాన్ని తృప్తిపరచదలుచుకున్నారా, వెళ్ళండి వాళ్ళ దగ్గరికి, వెళ్ళిపోండి, మీరు వాళ్ళలో కలిసిపోండి. రేవంత్ రెడ్డి బదులు వేరే పేరు పెట్టేసుకోండి, వాళ్ళలో కలిసిపోండి, మాకేం ప్రాబ్లం లేదు. కానీ ఒక పేరు పెట్టుకొని ఒక ధర్మానికి సంబంధించిన వ్యక్తిగా ఉంటూ అంత చీప్గా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. సో అది నేను చాలా మృదువుగా చెప్తున్నాను, ఎందుకంటే హీజ్ అ లీడర్, ఆయన ఇన్సల్ట్ చేసే ఉద్దేశం మనది కాదు. బట్ అంత లో లెవెల్కి మాట్లాడి మిమ్మల్ని మీరు ఇన్సల్ట్ చేసుకున్నట్టుంది నాకైతే. ఇంకో విషయం కూడా నిన్న జరిగిందండి. అదేంటంటే పార్లమెంట్లో సమాజ్వాదీ పార్టీ అని ఒక పార్టీ ఉంది. ఆ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ జిహాద్ అంటూ పార్లమెంట్లోనే మాట్లాడారు. మరి ఇది ఒక ప్యాటర్న్ ప్రకారం జరుగుతుందా అంటే నాకు అనిపిస్తుంది ఒక ప్యాటర్న్ ప్రకారం జరుగుతుంది. ఈ మధ్యలోనే ఒక మౌలానా ఏమన్నాడంటే, ముస్లింల మీద అన్యాయం జరిగితే వాళ్ళు జిహాద్ చేస్తారు అని. ఇప్పుడు ఈయన పార్లమెంట్లోనే ఏకంగా మాట్లాడుతున్నారు. అంటే నాకు అర్థం కాదండి, ఇప్పుడు హిందువుల మీద అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము ధర్మయుద్ధం చేయాలా? ధర్మయుద్ధం మేము కూడా చేయాలా? మేము కూడా డిక్లరేషన్ ఇవ్వాలా? లవ్ జిహాద్ పేరున హిందూ అమ్మాయిలని చెప్తారు, హిందువులు రథయాత్ర తీస్తుంటే, దాని మీద రాళ్ళేస్తారు, బంగాల్ నుంచి హిందువులని తరిమి కొడతారు, మళ్ళీ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తారు. ఎన్ని రోజులు ఈ విక్టిమ్ కార్డ్ అండి? ఒక పక్క దౌర్జన్యాలు చేస్తారు, చంపుతారు, నరుకుతారు, మళ్ళీ విక్టిమ్ కార్డు, మళ్ళీ అన్యాయం జరుగుతుంది. అంటే నాకు అనిపిస్తుంది ప్రేక్షకులు, ఇది ఒక ప్యాటర్న్ ప్రకారం, అంటే ఏదో పెద్ద ప్లానింగ్లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తే. సో ఈయన ఏం మాట్లాడారో ఒకసారి మనం చూద్దామండి, ఈయన విందాము, ఈయన ఏమన్నా తలుచుకున్నాడు, తర్వాత దీని మీద కామెంట్లు ఇచ్చుకుందాం.
70% वक्फ जायदादों का रजिस्ट्रेशन नहीं हुआ है। आज ऐसा लगता है कि आर्टिकल 25 और 26 को खत्म कर दिया गया है और मुसलमानों की जिंदगी हमारे प्यारे वतन में ही तंग कर दी गई है, जिसकी वजह से माननीय स्पीकर साहिबा, वो लोग जिनके पुरखों ने आजादी की लड़ाई लड़ी थी, मौलाना अरशद मदनी, वो कह रहे हैं कि जुल्म और नाइंसाफी के खिलाफ लड़ना शायद हमें दोबारा लड़ना पड़ेगा और जिहाद करना पड़ेगा। आखिर कब तक मुसलमानों को इस तरह से दबाया जाता रहेगा मुल्क में? मैडम, एक जुल्म और एक बर्दाश्त होती है और जब बर्दाश्त खत्म हो जाती है तो जुल्म नहीं।
धन्यवाद।
సో వక్త్ గురించి మాట్లాడుతున్నారు. మొత్తం కబ్జాలే కదరా. అంటే కబ్జాలు చేయడం జన్మ హక్కు అంటావా? ఆ కబ్జాలు చేయడాన్ని ఆపితే వక్ఫ్ బిల్ ద్వారా అది అణచివేయడమా? ఏం లాజికో నాకు అర్థం కాలే. ఆర్టికల్ 25, 26 ఇది ఎవరంచారు? మీది మీరు చేసుకున్నారు కదా. అంటే ఎదుటివాడు పూజించుకొని రామ మందిరాన్ని కట్టుకుంటే అది మీ మీద జుల్మైందా? అంటే చూడండి ప్రేక్షకులు, ఎలాంటి నెరేటివ్ని బిల్డ్ చేస్తున్నారు. అంటే హిందువు తన ధర్మాన్ని పాటించుకుంటే తప్పు, వక్త్ పేరున వీళ్ళు కబ్జాలు చేయొచ్చు, దాన్ని ఆపితే తప్పు, వీళ్ళ మీద అణచివేత జరిగింది. స్వతంత్ర సమర యోధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళే ఫైట్ చేశారు, హిందువులు ఫైట్ చేయలే. అంటే వీళ్ళే ఫైట్ చేశారు. పాకిస్తాన్ కోసం మరి ఎవరు ఫైట్ చేశారు? జిన్నా ఎప్పుడన్నా భారతదేశం కోసం నేను ఫైట్ చేస్తున్నానని చెప్పాడా? చెప్పలే. వాడు నాకు పాకిస్తాన్ కావాలని కూర్చున్నాడు. అంటే చాలామంది ముస్లింలు అసలు స్వతంత్ర అంటే భారతదేశ స్వతంత్రాని కోసం ఫైట్ చేయలేదు, వీళ్ళు కేవలం పాకిస్తాన్ పాకిస్తాన్ దానికోసమే ఫైట్ చేశారు. ఈ అలీ బ్రదర్స్ వాడు ఖలీఫా కోసం ఫైట్ చేశాడు, ఖిలాఫత్ అంటారు కదా, దానికోసం ఫైట్ చేశాడు. అది కూడా మన దేశానికి సంబంధం లేదు. టర్కీ వాడు ఆ ఖలీఫత్ ఖిలాఫత్ అంటారు కదా, అంటే ఇస్లామిక్ రాజ్యాన్ని ఏర్పరచడానికి దానికోసం ఫైట్ చేశాడు. స్వతంత్రానికి ఏ ముస్లిం అంటే దాదాపు చాలామంది ముస్లిమ్స్ ఫైటే చేయలేదు. కానీ వీడేమంటున్నాడు, మేమే స్వతంత్రానికి ఫైట్ చేశాము అని చెప్తున్నాడు. అంటే హిందువులు ఫైట్ చేయలేదని చెప్పదలుచుకున్నాడు. అంటే చూడండి ప్రేక్షకులు, మీరు గనక కళ్ళు మూసుకొని ఉంటే ఇలా నెరేషన్ ఇంకా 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 అధ్వానం అయిపోతుంది. అసలు భారతదేశం మీది కానే కాదు రేపు అని అంటారు. అసలు మేమే ఈ భారతదేశం అంటే ఇండియా అంటే ముస్లిం, ముస్లిం అంటే ఇండియా అంటారు రేపు పొద్దున. మరి ఏం చేయదలుచుకున్నారు మీరు? సో నేను ఒకటే చెప్తాను ప్రేక్షకులు, హిందువులు ధర్మయుద్ధం చేయండి, హిందువులు ధర్మయుద్ధం చేయండి. ఈ మ్లేచ్ఛ మతాల మీద ధర్మయుద్ధం చేస్తేనే మీ మనుగడ ఉంటుంది, లేకుంటే మీ అస్తిత్వం కూడా రేపు మిగలదు. మొత్తం అంతా మేమే అంటారు. ఓపెన్గా పార్లమెంట్లోనే జిహాద్ అనగలిగారంటే ఇక నెక్స్ట్ ఏం చేస్తారో మనం ఎదురు చూడాలి. సో నెరేటివ్ బిల్డింగ్ వీళ్ళు చేసేస్తున్నారు, మీరు నెరేటివ్ బిల్డింగ్ చేయండి, ధర్మయుద్ధం చేయండి ప్రేక్షకులు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.